ఫస్ట్గా సుజాత గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam.
First నుంచి ప్రచారం జరిగింది ఏంటంటే టీడీపీకి రెండిచ్చిన కీ రోల్ అసలు ఏపీలో బలంగా ప్రతిసారి అంటే క్యాబినెట్ మీటింగ్కి ముందు లేదంటే బీజేపీ నేతలతో మాట్లాడుతున్న ఎన్డీఏ నేతలతో మాట్లాడుతున్నప్పుడు కూడా పవన్ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు narendra modi, మనం చూస్తున్నాం. సో బీజేపీ ఏదైతే ఎంపీ స్థానాలు కేటాయిస్తున్నారో బీజేపీ అంటే ఎన్డీఏ కూటమి నేతలకి, దాంట్లో జనసేనకి ఇద్దరి నుంచి పోటీ చేసినా ఒక్కరికైనా ఇస్తారేమో అనే మాట నడిచింది, కానీ అది ఎక్కడ కనిపించలేదు. మీరేమనుకుంటున్నారు?
మేడం ముందుగా మీకు అలాగే inews వీక్షకులకి, ఛానల్లో ఉన్న తోటి మిత్రులందరికీ శుభోదయం అండి. అంటే ఎన్డీఏ ప్రభుత్వం అంటే చాలా తక్కువ మెజారిటీ తోటే గవర్నమెంట్ ఫామ్ అయిందని చెప్పుకోవాలి. అది కూడా ఇప్పుడు కీరోళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు నితీష్ కుమార్ కానీ పోషించిన నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలకి ప్రాధాన్యత ఉంటుంది ఎక్కువగానే అన్న, ఎస్పెషల్లీ ఆంధ్రాకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందనే అందరం భావించాము. కాకపోతే అంటే వీళ్ళు ఎన్డీఏలోను కూటమిలో ఉన్న నేతలందరికీ ఆ, వాళ్ళు సమన్యాయం చేయాలి. అది కాక అంటే అన్ని రాష్ట్రాల్లోంచి కూడా ప్రతినిధులు ఉండాలి, సరిసమానంగా ఉండాలి. ఎట్ the same time ఎన్డీఏలో ఇంతకు ముందు ప్రభుత్వంలో ఉన్న సీనియర్స్ ఎవరైతే ఉన్నారో, బీజేపీలో మొదటి నుంచి పనిచేస్తున్న సీనియర్స్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అంటే దేశానికి వాళ్ళు దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన నేతలు కూడా చాలా మంది ఉన్నారు. ఇలా చాలా సమీకరణాల నేపథ్యంలో మనకి కొంత నిరాశ ఎదురైందనే చెప్పొచ్చు. ఆ అయితే ఇచ్చిన వాళ్ళకి మంత్రి అంటే కీలకమైన శాఖలు ఇస్తే కనుక మనకి మంచి ఆ సంతోషంగా ఉంటుందండి మన తెలుగు రాష్ట్రానికి. అంటే మంత్రి పదవులు ఒకటే కాకుండా మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు కానీ కొన్ని జిల్లాలకైనా స్పెషల్ స్టేటస్ కేటగిరీలో వెసులుబాటు కల్పించే అవకాశం ఉందని కూడా మాటలు వినిపిస్తున్నాయి. అంటే అటు స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, మన రాష్ట్రంలో జరగాల్సిన పోర్టుల నిర్మాణం కానీ, వైజాగ్ కి రైల్వే జోన్ విషయంలో కానీ, ఇలాగా మనకి నిధులు ఇచ్చి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడితే అది చాలా సంతోషదాయకం మేడం. అంటే మంత్రి పదవులు ఒకటే కాదు, రాష్ట్ర అభివృద్ధి కూడా ప్రధాన ధ్యేయం కాబట్టి ఇటు తెలుగుదేశం పార్టీ నేతలు అలాగే జనసేన అధినాయకులు కూడా ఆ విధంగా మాట్లాడుకుని ఉండొచ్చని భావిస్తున్నాం కేంద్ర ప్రభుత్వంతో. వచ్చిన ముగ్గురికి అయితే వారికి మంచి శాఖలు కేటాయిస్తే కూడా మనకి మేలు జరుగుతుందని భావిస్తున్నాం. మిగిలిన వారికి ఏదైతే ఉందో వారికి వారికి
అదే అదే ప్రశ్న, మెయిన్ శాఖలు ఏదైతే ఉన్నాయో కీలక శాఖలన్నీ కూడా బీజేపీ నేతల దగ్గరే ఉంచుకోబోతున్నారు అనేది నడుస్తోంది. ఇంకా ఎవరికి ఏ శాఖ అనేది కేటాయించలేదు, కానీ మంత్రులు అనేది మాత్రం చెప్పున్నారు. సహాయ మంత్రుల మంత్రుల అనేది పక్కన పెడితే మెయిన్ శాఖలన్నీ కూడా ఆర్థిక కావచ్చు, పరిశ్రమలు, ఇవన్నీ కూడా బీజేపీ అంటే ఎన్డీఏ పాలిత కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులకు కాకుండా బీజేపీ నుంచి ఎవరైతే గతంలో ఉన్నారో వారికి మళ్ళీ కేటాయించి మిగిలిన వారికి మినిస్టర్స్ అంటే మనం చూస్తూ ఉంటాం ప్రయారిటీస్ వైజ్ ఆ స్థాయిలో కాకుండా మెయిన్ మళ్ళీ అన్ని అక్కడే ఉంచుకోవాలని ఒక ప్రతిపాదన వినిపిస్తోంది. దాని గురించి ఏమైనా పట్టుబట్టే అవకాశం ఉందా?
అంటే ఇదివరకు అవునండి, ఇదివరకు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు కాబట్టి కూటమిలోని నేతల్ని ఏమాత్రం నిరుత్సాహపరచకుండా వారికి సమన్యాయమే మోదీ గారి నుంచి ఒక భరోసా అందిందని అనుకుంటున్నాము. ఇచ్చిన ముగ్గురికి కూడా ఆ అంటే మంచి శాఖలు, అంటే రైల్వే కానీ అటు పంచాయతీ రాజ్ శాఖ కానీ అట్లా మంచి శాఖలు, మనకి నీటిపారుదల శాఖ అలాంటివి దక్కినా కూడా మనకి సంతోషమే. అలాగే నేను ఇందాక చెప్పినట్టు కేవలం మంత్రి పదవులకే కాకుండా రాష్ట్రానికి ఆర్థికంగా కేంద్రం నుంచి చేయూత అంది అందిస్తారనే ఒక భరోసా వారికి లభించి ఉండొచ్చని భావిస్తున్నామండి. అలాగే రెండో విడతలో ఏమన్నా మిగిలిన వాళ్ళకి ఛాన్స్ వచ్చే ఆ ఉందేమో అని ఆ విధంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.